ఎనిమిదవ అధ్యాయము ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను ఇదిగో కుష్టరోగి వచ్చి ఆయనకు మొక్కి ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను ఆయన చెయ్యి చాపి వాని ముట్టి నాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీయూ చెప్పకుసుమి కాని నీవు వెళ్లి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనబరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పెను ఆయన కపెర్న హోములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి ప్రభువా నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను ఏస్సు నేను వచ్చి వాని స్వస్థపరచదనని అతనితో చెప్పగా ఆ శతాధిపతి ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను నీవు మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను కూడా అధికారమునకు లోబడినవాడను నా చేతి క్రింద సైనికులున్నారు నేను ఒకని పొమ్మంటే పోవును ఒకని రమ్మంటే వచ్చును నా దాసు ఈ పని చేయుమంటే చేయును అని ఉత్తరమిచ్చను యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వారిని చూచి ఇస్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడను ఇస్సాకుతో కూడను కూర్చుందురు గాని కూర్చుందురుగాని సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు అక్కడ ఏడ్పును పొండ్లు కొరుకుటయూ ఉండునని మీతో చెప్పుచున్నానను అంతట యేసు ఇక వెళ్ళుము నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పాను ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత స్వస్థతనుందెను తరువాత యేసు పేతురింటిలో ప్రవేశించి జ్వరముతో పడియున్న అతని అత్తను చూచి ఆమె చెయ్యి ముట్టగా జ్వరమామెను విడిచెను అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగెను సాయంకాలమైనప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి ఆయన మాట వలన దయ్యములను వెళ్లగొట్టి రోగుల నెల్లను స్వస్థపరచెను అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను యేసు తన యొద్దునున్న జన సమూహమును చూచి అద్దరికి వెళ్లవలనని ఆజ్ఞాపించెను అంతట ఒక శాస్త్రి వచ్చి బోధకుడా నీ వెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చదనని ఆయనతో చెప్పాను అందుకు యేసు నక్కలకు బొరియలును ఆకాశపక్షులకు నివాసములును కలవుగాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పాను శిష్యులలో మరి ఒకడు ప్రభువా నేను మొదట వెళ్లి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడుగగా యేసు అతని చూచి నన్ను వెంబడించుము మృతులు తన మృతులను పాతిపెట్టుకొని నిమ్మని చెప్పెను ఆయన దోన ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి అంతటా సముద్రము మీద తుపాను లేచినందున ఆ దోణె అలలచేత కప్పబడెను అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి ప్రభువా నశించిపోవుచున్నాము మమ్మును రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి అందుకాయన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయను ఆ మనుష్యులు ఆశ్చర్యపడి ఈయన ఎట్టివాడో ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొని ఆయన అద్దరినున్న గదరేనీయుల దేశము చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుష్యులు సమాధులలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి వారు మిగుల ఉగ్రులైనందున ఎవడునూ ఆ మార్గమున వెళ్లలేకపోయాను వారు ఇదిగో దేవుని కుమారుడా నీతో మాకేమి కాలము రాకమునుపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసేరి వారికి దూరమున గొప్ప పందుల మంద మేయుచుండగా ఆ దయ్యములు నీవు మమ్మును వెళ్లగొట్టిన ఎడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయనను వేడుకొనెను ఆయన వాటిని పొమ్మనగా అవి ఆ మనుషులను వదిలిపెట్టి ఆ పందులలోనికి పోయెను ఇదిగో ఆ మందంతయు ప్రపాతము నుండి సముద్రములోనికి వడిగా పరుగెత్తుకొని పోయి నీళ్లల్లో పడి చచ్చెను వాటిని మేపుచున్నవారు పారిపోయి పట్టణములోనికి వెళ్లి జరిగిన కార్యములన్నీ దయ్యములు పట్టిన వారి సంగతియు తెలిపిరి ఇదిగో ఆ పట్టణస్థులందరూ యేస్సును ఎదుర్కొనవచ్చి ఆయనను చూచి తమ ప్రాంతములను విడిచి పొమ్మని ఆయనను వేడుకొనిరి